జై శ్రీరామ్. మనం ఈరోజు మేషరాశిలో జన్మించిన వారి అశ్విని నక్షత్రం 4 పాదములు, భరణి నక్షత్రం 4 పాదములు ఏ వయసు వారికి ఈ రవి మహాదశ వస్తుంది, ఈ రవి మహాదశ మీ లగ్నాలలో ఎలా ఉంటే ఇచ్చే ఫలితాలు ఏంటో ఈ రవి మహాదశలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈరోజు అశ్విని నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఎవరైనా మీ వయసు 27 సంవత్సరాల నుంచి వెళ్ళి 33 సంవత్సరాలకు వరకు ఈ రవి మహాదశ. 22వ పాదం వారికి 25 నుంచి వెళ్ళి 31 వరకు ఈ రవి మహాదశ వస్తుంది మీకు. మూడో పాదంలో జన్మించిన వారు ఎవరైనా 23 సంవత్సరాల 6 నెలల నుండి 29 సంవత్సరాల 6 నెలల వరకు ఈ రవి మహాదశ నడుస్తుంది. నాలుగో పాదంలో జన్మించిన వారు ఎవరైనా 22 నుంచి వెళ్ళి 28 సంవత్సరాల వరకు ఈ రవి మహాదశ నడుస్తుంది. అలానే భరణి నక్షత్రము 4 పాదాల వారికి ఈ రవి మహాదశ వయసు వారి రీత్యా ఎలా ఉంటుందంటే, ఒకటో పాదంలో జన్మించిన వారు 20 సంవత్సరాల నుండి 26 సంవత్సరాల వరకు ఈ రవి మహాదశ. రెండో పాదములో జన్మించిన వారు, భరణి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు వాళ్ళ వయసును బట్టి 15 సంవత్సరాల నుండి 21 సంవత్సరం వరకు ఈ రవి మహాదశ. మూడో పాదంలో జన్మించిన వారు ఎవరైనా 10 నుండి 16 సంవత్సరాల వరకు ఈ రవి మహాదశ. అలానే నాలుగో పాదంలో జన్మించిన వారు 5 నుండి 11 సంవత్సరాల వరకు. ఈ రవి మహాదశలో ఎలా ఉంటుందంటే మీకు మీ కుండలిలో రవి ఎక్కడో మెయిన్ ఇంపార్టెంట్, అది చూసుకోవాలి. మీకు ఈ రవి మహాదశలో రవి పరమ ఉచ్చ స్థానంలో ఉంటే ఆ భాగంలో ఉన్నప్పుడు మేషరాశిలో ఏదో భాగంలో పరమ ఉచ్చ స్థితిలో ఉండగా ఆ రవి మహాదశ కాలంలో జాతకునికి స్థిర రూపకమైన భూమ్యాదులు, గోవులు, ధనము, బంగారము, కీర్తి, దీని వలన సౌఖ్యమును, సన్మానాదులు, పదవులను, రాజమూలకంగా ప్రయోజనాలను సంచారము వలన పెంపొందిస్తుంది. సంతోష ఆనందములు కూర్చే గోష్ఠులతో పాల్గొంటట్టు చేస్తుంది ఈ పరమ ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు. అలానే ఉచ్చ రాశిలో ఉన్నప్పుడు రవి మేషరాశిలో ఉచ్చ స్థితుడై ఉండగా ఆ గ్రహ దశ కాలంలో జాతకుడికి రాజ్య లాభము మహేంద్రుడితో సమానమైన ఐశ్వర్యాది భోగ సుఖ సంపదలు కలగజేస్తుంది. సామాన్యమైన విద్యలను వినోదములను కలగజేస్తుంది. ఏనుగులు, వాహనములు, లక్ష్మీ కటాక్షము, భార్య పుత్రాదుల సౌఖ్యమును, ఇలాంటి పెక్కు రకములైన ధనములను లాభాలను కలగజేస్తుంది ఈ రవి మహాదశ. అదే ఆరోహణ రవి అయితే ఆ దశ ఫలం ఎలా ఉంటుందో తెలుసుకుందాం మనం. ఆరోహణ గ్రహం అంటే ఉచ్చరాశి వైపుకు పోతున్న రవి యొక్క దశాకాలంలో జాతకుడు సౌఖ్యమునిస్తుంది, పరులకు ఉపకారాలు చేస్తుంది, భార్యపుత్రులతో సంతతి గోవులు, పశువులు, గుర్రములు మొదలైన వాహనములు కలిగి ఉంటాయి. వ్యవసాయాది కృష్టులతో ఇష్టము కలిగి ఉంటారు ఈ రాశి వారికి. అదే మీ లగ్న కుండలిలో అవరోహరణ రవి అయితే ఆ దశ ఫలం ఎలా ఉంటుందంటే, నీచ రాశి వైపుకు నడుస్తున్న అవరోహరణ రవి దశాకాలంలో వ్యవసాయాది కృష్టులతో ఇష్టము, నష్టము, ధనము పోవుట, గృహనాశనము, దొంగలు భయం, అగ్ని భయం, ఇష్టకార్యములకు ఆటంకములు వచ్చుట, జరగకపోవడం, కలహాలు, శత్రుత్వాలు, పరిపాలకుల అనుగ్రహ విరోధములు గురి కావడము, విదేశ ప్రయాణం వంటి ఫలములు కలిగిస్తాడు అవరోహరణ గ్రహం అయితే. ఫస్ట్ మనము కుండలిలా రవి ఈ రవి దశ నడుస్తున్న వారు ఎవరైనా ఆ కుండలిలా రవి గ్రహం ఎక్కడ ఉన్నదో చూసుకోవాలి మనం ఎవరైనా. అలానే నీచ రవి దశ ఫలము, నీచం అంటే తులారాశిలో ఉంటే నీచ స్థానం అవుతుంది. ఈ దశల రవి మహాదశలో నీచంలో ఉంటే చాలామంది అంటారు, అయ్యారు రవి మహాదశ మస్తు బాగుంటుంది అంటే కొన్ని రాశులకు రవి ఇష్టం పడుతుంది, కొన్ని రాశులకు పడదు. ఎందుకంటే చర స్థిర దిస్భవ రాశులు వేరే ఉంటాయి. ఈ గ్రహాలన్నిటికీ మనకు రవి దశకాలంలో ఎలా ఉంటుందంటే నీచంలో ఉంటే మాత్రము తులారాశి అయిన నీచ స్థానమున రవి మహాదశ కాలములలో అగౌరవము, ధననాశనము, రాజకోపము, దగ్గర బంధువులను కోల్పోవడము, పితృ మిత్రుల భార్య పుత్రాదుల నష్టము కావడము, అపకీర్తి పాలవడము వంటి ఫలములు కలిగిస్తాడు ఈ రవి. ఎవరి జాతక కుండలిలో మనం ఫస్ట్ మెయిన్గా రవి మూల త్రికోణంలో ఉంటే ఆ దిశ ఫలం ఎలా ఉంటుందంటే, సింహరాశిలో 20వ భాగ రవికి మూలము త్రికోణము. ఆ స్థితి అయిన రవి మహాదశ కాలములలో మొదటి భాగ కాలములలో ఉత్తమ విశేష వ్యాపారాదులతో విజయవంతముగా నడిచే రెండవ భాగం కాలంలో దుఃఖము కూడా అనుభవించజేస్తుంది మూల త్రికోణంలో కూడా. నెక్స్ట్ మనకు రవి మీ స్వగృహంలో ఉంటే ఆ రవి మహాదశ ఫలము ఎలా ఉందో చూద్దాం. స్వగృహమైన సింహరాశిలో ఉన్న రవి మహాదశ కాలంలో అధిక విరోధములు కలుగుతూ అందువలన గొప్పతనము, పేరు, కీర్తులు జాతకుడు పొందుతాడు. విస్తర జ్ఞానముతో కూడినవాడు, అందరితో విరోధములు కలుగుతాయి, ధనలాభం పొందువాడు. ఇలా శుభాశుభ మిశ్రమ ఫలితాలను కూడా అందిస్తాడు స్వగృహంలో కూడా. అదే ఈ నక్షత్రాల వారికి ఈ రవి మేషరాశి వారికి రవి మిత్రుడే కాబట్టి మిత్రగ్రహ దశ రాశి ఫలం ఎలా ఉంటుందో చూద్దాం మనం. తన మిత్ర గ్రహ రాశిలో ఉన్న రవి మహాదశ కాలంలో జాతకుడు స్నేహితులతోనూ సేవకులతోనూ పరివార జనముతోనూ ఉంటూ రాజపూజితులై ఉంటాడు. సొంత నివాస గ్రామంలో ఉంటూ జనులతో కూడిన ప్రయాణములు చేస్తూ ఉంటాడు. భూషణాది అలంకారములు, విలువగల వస్త్రాదులు, రాగి పాత్రలు పొందే వాడవుతాడు. ఇలాంటి వస్తు వ్యాపార లాభములు పొందాలని చూహిస్తూ ఉంటాడు. అదే మీ రవి మీ దశలో అధిమిత్ర రాశిలో ఉంటే ఆ రవి మహాదశ ఫలం ఎలా ఉంటుందంటే, అధిమిత్ర స్థాన గతుడైన రవి మహాదశ కాలంలో జాతకుడు రాజపూజ్యుడు అవుతాడు. ధనరాబడి కలిగి ఏ స్థానంలోనైనా సౌఖ్యము అనుభవించగలడు. భార్యాపుత్రాదులు మిత్రులు కలిగి సుఖాన్ని పొందుతాడు. అదే మీ జన్మకుండలిలో శత్రురాశిలో రవి మహాదశ ఫలము. శత్రుగ్రహములు ఇండ్లలో ఉండే రవి దశాకాలంలో వాత సంబంధమైన ఉబ్బసము, ముఖరోగము, జఠర రోగము కలిగి ప్రాణ సందేహాలు కలుగుతుంది. జీవించడము అస్థిరమని భావం అనేక కష్టాలని కలిగిస్తుంది శత్రురాశిలో ఉంటే ఈ రవి మహాదశ కాలంలో. అదే అలానే అది శత్రురాశిలో రవి దశ ఫలం ఎలా ఉంటుందో చూద్దాం మనం. అది శత్రు స్థానగతుడైన రవి యొక్క దశాకాలంలో అధికమైన నష్టాలు కలిగిస్తాడు. సంతానము, ధనము, భార్య, పుత్రులు నశిస్తారు. ఆవులు, పశువులు వలన, హితువుల వలన, తండ్రి మూలమున దేహమునకు కష్టము, సంఘములో శత్రుత్వం కలిగిస్తుంది. ఇలా ఉంటే అది శత్రు రాశిలో ఉంటే. అలానే మీ జన్మకుండలిలో రవి సములైన గ్రహాలతో ఆ రవి మహాదశ ఎలా ఉంటుందో మనం చూద్దాం ఇప్పుడు. సములైన గ్రహ క్షేత్రములలో ఉన్న రవి మహా దశ సములైన మనుషుల వల్ల సహాయ సౌఖ్యములు జాతకుని కలిగిస్తాయి. వ్యవసాయము, భూమి, పంటలు, గోవులు, పశువులు, మంచి వస్త్రములు కలిగిస్తుంది. అశ్వ వాహనములు కలిగించి సౌఖ్యమును ఇస్తుంది. ఇదే స్త్రీలకు, భార్యకు, పుత్రులకు జాతకుడు ద్వేషి అవుతాడు. యుద్ధంలో బాధలు పొందుతాడు. అదే ఎవరి జన్మ కుండలిలో రవి కేంద్ర స్థితి పొంది ఉంటే ఆ రవి మహాదశ ఫలం ఎలా ఉంటుందంటే, కేంద్ర స్థానపు రవి దశ కాలంలో విశేషముగా రాజ్యాన్ని ఇస్తుంది, లేక ఉన్నత అధికార పదవిని కలిగిస్తుంది. కానీ మనసు నిగరము లేక బాధ కలిగిస్తుంది. గల రోగము, నేత్ర రోగము, రాజకోపము సంభవించేస్తుంది. అదే మీ జన్మకుండలిలో పాపగ్రహయుత రవి దశ ఫలం ఎలా ఉంటుందంటే, పాపగ్రహాలతో రవి కూడుకుంటే పాపులతో కూడిన రవి దశ కాలంలో అతి హేయమైన బుద్ధి ప్రకృతులతో జాతకుడు ఎక్కువగా మనసు సంబంధమైన కష్టములు కలుగుతాయి. తినకూడని అన్నసానదులు తింటారు. దుష్ట నడతలతో కూడిన వృత్తులు వల్ల సౌఖ్యం కలిగిస్తుంది. అలానే పాపగ్రహ దృష్టి గల దశ ఫలము ఇది ఎలా ఉంటుందంటే, పాపగ్రహములు దృష్టి కలిగిన రవి మహాదశ కాలంలో మహా దుఃఖము పాలవుతుంది. పితృ సంబంధములు నాశనం అవుతాయి. భార్య వల్ల, బిడ్డల వలన, దొంగతనాల వలన, అగ్ని వలన, పరిపాలకుల వలన కష్టాల పాలై కృషింపజేస్తుంది ఈ దశకాలం పాపగ్రహ దృష్టి గల ఉంటే.
అలానే మీ రవి మహాదశలో ఆ రవి శుభగ్రహ దృష్టి ఉండి ఆ రవి మహాదశ శుభగ్రహాలతో దృష్టి గల రవి దశ ఫలం ఎలా ఉంటుందంటే, శుభగ్రహ దృష్టి గల రవి దశ కాలంలో విజ్ఞానంలో శాస్త్రములలో జాతకుడు గొప్పవాడవుతాడు. ప్రకాశమైన కళ కలిగి ప్రతాపవంతుడు అవుతాడు. సంభోగాది సుఖములు, పితృ సౌఖ్యములు, ప్రభు గౌరవ సన్మానములు అనుభవిస్తూ ఉంటాడు ఈ రవి శుభగ్రహాల వీక్షణ ఉన్న. అలానే రవిమాదశ కాండ ఫలములు అంటే రవిమాదశ ప్రథమ కాండ కాలంలో జాతకునికి దుఃఖము, పిత్తరోగమును, భాగ్యహీనతను కలిగిస్తుంది. మధ్యకాండంలో ధనమునకు, పశువులకు హాని చేస్తుంది. అంత్యకాండంలో విద్యను, గొప్పతనమును ఇస్తుంది. ఇలా ఉంటే నెక్స్ట్ మనకి ఎవరి కుండలిలోనైనా క్రూర షష్టాంశ రవి దశ ఫలం ఎలా ఉంటుందంటే, రవి క్రూరాది షష్టాంశాలు పొందినప్పుడు ఆ రవి దశలో స్థాన చలనము, పరిపాలకుల వలన, దొంగల వలన భయము పొందుతాడు. క్షయాది రోగములు, నేత్ర రోగములు, శిరోరోగములు, కపపాత సంబంధ వ్యాధులు కలవాడవుతాడు. పితృనాశనం కూడా అవుతుంది వీరికి. అలానే మేషరాశిలో జన్మించిన ఎవరైనా కూడా ఈ గ్రహము శుభ షష్టాంశలో రవిదశ ఫలం ఎలా ఉంటుందంటే, మృదంశ శుభ షష్టాంశను పొందిన రవిదశ కాలంలో జాతకుడు చక్కని ఇష్టాన్న పానాదులు, వస్త్రములు, భూషణములు కలవాడు అవుతాడు. పేరు కీర్తులు అతనికి లభిస్తాయి. మంచి రాజపూజితుడు అవుతాడు. వేదములు, వేదార్థములు, శాస్త్రములు, ధర్మములు చక్కగా తెలిసినవాడు అవుతాడు. ఒక్కొక్కటి ఒకరికే రవి దశ నడితే అందరికి తీరు ఉండదండి. మనం చెప్పేటివన్నీ మనం చూసుకోవాలి ఎప్పుడైనా. నెక్స్ట్ పారావత అంశలో రవి ఉంటే ఆ రవిదశ ఫలం ఎలా ఉంటుందంటే, పారావతాది అంశాలను పొంది ఉన్న రవి దశకాలంలో మహాకీర్తి కలవాడవుతాడు. దేశాధిపత్యము, విశేషము, ధనము, గౌరవము, సంతానము, భార్య, మంచి స్నేహితులు లభించజేస్తుంది ఈ రవి మహాదశ కాలంలో. ఎవరికైనా కూడా రవి మహాదశ అనేది మనం 10 మంది జాతకాలు తీసుకున్నా నక్షత్రాలు అదే లగ్నము అదే తీసుకున్నా కూడా అలా ఉండదు. ఎప్పుడైనా వాళ్ళకి ఏ భావాలలో ఉన్నాడు, ఏ నక్షత్రాలలో ఉన్నాడు, ఏ లగ్నంలో పొంది ఉన్నాడు, ఒక్కొక్కరికి ఒక తీరు ఉంటా ఉంటుంది. జై శ్రీరామ్.